నవీన్ చంద్ర హీరోగా నటించిన బైలింగువల్ investigative thriller లెవెన్ మే పదహారున విడుదలవుతోంది. తమిళంలో విడుదలైన తర్వాత అద్భుతమైన స్పందన లభించింది. సినిమా విశేషాలను నవీన్ చంద్ర వివరించారు. నవీన్ చంద్ర హీరోగా నటించిన bilingual investigative thriller eleven, Sundar C వద్ద కలకలప్పు రెండు, వంద రాజవతాన్ వరువేన్, యాక్షన్ వంటి చిత్రాలకు అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసిన లోకేష్ అజ్ల్స్ లెవెన్ సినిమాకు దర్శకత్వం వహించారు. ఏఆర్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై అజ్మల్ ఖాన్, రేయా హరి నిర్మించిన లెవెన్, విమర్శకుల ప్రశంసలు పొందిన శిలా నేరంగలిల్ శిలా మణిధర్గల్, సెంబి సినిమా విజయం తర్వాత వస్తున్న మూడో సినిమా. లెవెన్ సినిమా ఈ వేసవిలో అద్భుతమైన సినిమా ఎక్స్పీరియన్స్ని అందించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై హ్యూజ్ బజ్ క్రియేట్ చేశాయి. రుచిర ఎంటర్టైన్మెంట్స్ ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ ఎన్ సుధాకర్ రెడ్డి ఈ సినిమా థియేట్రికల్ హక్కులను సొంతం చేసుకున్నారు. మే పదహారున లెవెన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ సందర్భంగా హీరో నవీన్ చంద్ర విలేకరుల సమావేశంలో సినిమా విశేషాలు పంచుకున్నారు. అది కథ నుంచి వచ్చిన టైటిల్. సినిమా చూసినప్పుడు మీకే తెలుస్తుంది. సినిమాపై చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. తమిళ్లో షోస్ జరిగాయి. యునానిమాస్గా సూపర్ రెస్పాన్స్. చూసిన ఆడియన్స్ స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. మేము అనుకున్న ట్విస్ట్లు, టర్న్స్, అడ్రినల్ రష్ మూమెంట్స్ ప్రేక్షకులని ఎగ్జైట్ చేశాయి. ఆడియన్స్ రెస్పాన్స్ పట్ల చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ దొరికింది. ఇప్పటివరకు ఏ థ్రిల్లర్లో రాని ఒక డిఫరెంట్ ఎమోషనల్ కాన్సెప్ట్ ఈ సినిమాలో ఉంది. ఆడియన్స్కి చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇందులో ప్రతిదానికి లాజిక్ ఉంటుంది. ఇందులో ట్విస్ట్ని ముందుగా డీకోడ్ చేయడం కష్టం. మంచి రైటింగ్ బలం ఉన్న సినిమా. తెలుగు, తమిళ్ రెండు భాషల్లో సినిమా చేయడానికి దాదాపు ఆరు నెలలు సినిమా ప్రీ ప్రొడక్షన్ చేశాం. లెవెన్ చూస్తున్నప్పుడు విజువల్గా ఓ కమర్షియల్ సినిమా చూస్తున్న ఫీలింగ్ కలిగిస్తుంది. నిర్మాతలు చాలా ఖర్చు చేశారు. ఇది డైరెక్టర్, టెక్నికల్ ఫిల్మ్. లోకేష్ ఈ సినిమాని చాలా అద్భుతంగా తీశాడు. సినిమా చూసిన వారంతా డైరెక్టర్ గురించి, రైటింగ్ గురించి ప్రత్యేకంగా చెబుతున్నారు. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ ఎంగేజ్ చేస్తుంది. సెకండ్ హాఫ్ మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. మొత్తంగా లెవెన్ సినిమా ప్రేక్షకులకు కొత్తరకమైన థ్రిల్లింగ్ అనుభవాన్ని అందించడానికి సిద్ధంగా ఉందని నవీన్ చంద్ర తెలిపారు. సినిమాపై ఆయన చాలా ఆశాభరితంగా ఉన్నారు.